ఈరోజు కొమురం భీం డిస్టిక్ నిన్న సాయంత్రము బీసీ జేఏసీ ఏర్పాటు జరిగింది. ఇది ఒక పురన్ మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీసీ ఉద్యమము ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా ప్రతి జిల్లాలో బీసీ జేఏసీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు బీసీలు యాభై ఆరు శాతం పైన ఉన్నా కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కోసము వివిధ పార్టీలు కానీ, అధికార పార్టీ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ బీసీల మీద కపట ప్రేమ చూపెడుతున్నారు. ఎందుకంటే అసెంబ్లీలో తీర్మానానికి అన్ని పార్టీలు మద్దతిచ్చి ఈరోజు బయట మాత్రము ఎలాంటి కార్యక్రమాలు చేస్తలేరు బీసీల కోసం. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ బీసీల డిమాండ్పై ఇప్పటి వరకు మాజీ సీఎం గారు కేసీఆర్ సారు ఇంతవరకు బీసీల రిజర్వేషన్ విషయంలో మాట్లాడలేదు. అంటే వారికి బీసీ వారికి వాళ్లకు బీసీ ఓట్లు అవసరం లేదా? అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ ప్రభుత్వము వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు అనుకుంటారు వచ్చే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో వస్తుందని కలలుగా అంటున్నారు. మరి తెలంగాణ బీసీ ప్రజల కోసము ఇంతవరకు బీజేపీ ఇక్కడ రాష్ట్ర నాయకత్వము అధ్యక్షులు కానీ, తర్వాత ఇక్కడ కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వీళ్ళు బీజేపీ పార్టీని బీసీ రిజర్వేషన్ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అదేవిధంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
రాష్ట్రంలో ఉన్న మిగతా పార్టీలు కూడా బీసీల విషయంలో, బీసీల డిమాండ్ విషయంలో అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొన్ననే శుభ పరిణామం ఏంటంటే సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సెక్రటరీ కమిటీ వచ్చే ఈ నెల వచ్చే పద్దెనిమిది తారీఖున జరిగే తెలంగాణా బంద్ విషయంలో పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉద్యమంలో కూడా మేము పాల్గొంటామని సిపిఐ పార్టీ తెలపడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామంగా బీసీల విషయంలో మనము గమనించవచ్చు. అదేవిధంగా రోజు రోజు ఈ ఉద్యమము తీవ్రతరము అవ్వాల్సిన అవసరం ఉంది. ఉద్యమ నిర్మాణం కూడా కావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే నిన్న కొమురం భీమ్ జిల్లా బీసీ జేఏసీ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి బీసీ సంఘము నాయకులు రూప్నార్ రమేష్ గారు బీసీ జేఏసీ చైర్మన్గా, అదేవిధంగా కో చైర్మన్లుగా పొన్న రమేష్, నల్ నాలుగు నలుగురు, అందులో నేను కూడా కో చైర్మన్గా ఎన్నిక జరగడం ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నిక నిర్వహించడం జరిగింది. మరి ఇదే విధంగా అన్ని తెలంగాణలోని జిల్లాల్లో బీసీ జేఏసీ ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా బీసీలు రాజకీయంగానే కాదు, విద్యాపరంగా ఉద్యోగపరంగా కూడా వెనుకబడి ఉన్నారు. మనకున్న జనాభాకు తగ్గ మనకు మన వాటా రావాలి. కానీ యాభై ఆరు శాతము జనాభా ఉన్న నలభై రెండు శాతానికి ఒప్పుకుంటలేరు. అంటే అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ మాత్రము పదిహేను శాతం ఉన్న అగ్రవర్ణాలకు పది శాతము ఈడబ్ల్యూఎస్ అమలులో ఉంది. మరి వాస్తవానికి ఈడబ్ల్యూఎస్ విషయంలో ఎలాంటి పోరాటాలు జరిగినాయి, ఎన్ని ఉద్యమాలు జరిగినాయి? కేంద్ర ప్రభుత్వము ఎనిమిది రోజుల్లోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అమలులో తీసుకువచ్చింది. మరి పదిహేను శాతం జనాభాకు ఉన్న వాళ్లకు ఎనిమిది రోజులలో చట్టం అమలైంది. యాభై ఆరు శాతము తెలంగాణలో ఉన్న జనాభా దేశవ్యాప్తంగా చూసినా దాదాపు బీసీల జనాభా యాభై శాతం కంటే ఎక్కువ ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. కాబట్టి యాభై శాతం ఉన్న జనాభా విషయంలో ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వము ముఖ్యంగా భావిస్తుంది ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే పేరు కాంగ్రెస్ పార్టీకి వెళ్తుందన్న భయంతో కేంద్ర ప్రభుత్వము రానున్న ఎన్నికల్లో హామీ ఇచ్చి గెలిచిన తర్వాత చేద్దామనే ధోరణిలో ఉండవచ్చు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి తెలంగాణ విషయంలో తెలంగాణ పౌరులు కొట్లాడి ఎన్నో పార్టీలు, ఎన్నో సంఘాలు, కుల సంఘాలు, వృత్తి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, వివిధ పార్టీలు ఎన్నో రకాల పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. అప్పుడు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించి కేసీఆర్ సార్కు పేరు పోతుంది నేను తెలంగాణ ఇస్తే అనుకుంటే ఆ రోజు తెలంగాణ రాకపోతుండే. కాబట్టి ఇప్పటికి కూడా ఏదైతే సమస్య పరిష్కారానికి ఎవరు వ్యవహరిస్తారో వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళ పార్టీది చిరస్థాయిలో ఉంటుంది. మనం ఇప్పుడు అనుకుంటున్నాం తెలంగాణ ఎవరిచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పుకుంటాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాల పోరాట ఫలితము ఎస్సీ రిజర్వేషన్ సమస్య. మరి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఎస్సీ రిజర్వేషన్ సమస్యకు పరిష్కారం చూపెట్టడం జరిగింది. మరి వాస్తవానికి చరిత్రలో ఎస్సీ రిజర్వేషన్స్ సమస్యకు పరిష్కారం ఎవరంటే నరేంద్ర మోడీ పేరు, బీజేపీ పేరు చెప్పాల్సిన అవసరమే ఉంది. మరి అదే రకంగా ఇప్పుడు కాంగ్రెస్కు పేరు వస్తుందని అనుకోవడము తప్పు. అందుకు కేంద్ర ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలి. బీసీ సమస్యకు పరిష్కారము తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి తమిళనాడులో ఉన్న రిజర్వేషన్ తరహా మనకు తెలంగాణలో కూడా అమలు చేయాలి. తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి వచ్చే రెండు నెలల్లో వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసము పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరము కేంద్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా బీసీలు ఫ్రెండ్ విజిఎస్ ఎన్ని ఉద్యమాలు జరిగాయి, జనాలను పిచ్చోళ్ళను చేసి కామెంట్ పెట్టిండు. ఉద్యమకారులను నాశనం అవుతున్నారు, నాయకులు కోట్లు గడిస్తున్నారు, గంతే తేడా. నిరంతర నిరంతరంగా ఎప్పటి ఫ్రెండ్ ఒక కామెంట్ పెట్టడం జరిగింది, ఎన్ని ఉద్యమాలు జరిగాయి, జనాలను పిచ్చోళ్ళను చేసి ఉద్యమకారులను నాశనం చేస్తున్నారు. వాస్తవానికి ఫ్రెండ్ కామెంట్ పెట్టిండు, ఈ ఉద్యమాల వెనుక కొన్ని పార్టీలు ప్రతి ఉద్యమంలో చొరబడి వాళ్ళ పార్టీకి బెనిఫిట్ చేసుకోవాలనే, పార్టీని డెవలప్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉంటుంది ఫ్రెండ్, వాస్తవము. అందుకే మనము ఏ పోరాటం వెనుక ఎవ దేని విషయంలో ఎవరు ఉన్నారు అనేది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఈ కామెంట్ పెట్టడం పెట్టడంలో ముఖ్య ఉద్దేశము మనం చూస్తే మొన్నటి వరకు బీసీ నాయకులు కృష్ణయ్య గారు కొంత బీజేపీకి అనుకూలంగా చెప్పే ప్రయత్నము మనం చూసినాం. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘము రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కొంత కాంగ్రెస్కు అనుకూలంగా మాట్లాడుతున్నారు అనే ఆలోచన అంటే జనాల్లో ఆ రకంగా అనిపించింది. అదేవిధంగా తీన్మార్ మల్లన్న ఒక వైపు, అదేవిధంగా మేధావులు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు కూడా ఒక వాయిస్, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా Visharadhan Maharaj S C S T B C minorities J A C తరపున, ఈ రకంగా వివిధ రకాలుగా వివిధ కమిటీలతోటి వివిధ సంఘాలతోటి వాయిస్ మనకు న్యూస్లో రావడంతో అంత గందరగోళ పరిస్థితుల్లో బీసీ జనాలు ఆలోచిస్తున్నారు. కానీ ఉద్యమము ఉద్యమం మాత్రం ఆగదు. ఎందుకంటే మనము ఎన్ని సంఘాలు, ఎన్ని పార్టీలు, ఎన్ని కుల సంఘాలు తెలంగాణలో ఉన్న ఎన్నో సంఘాలు తెలంగాణ విషయంలో మనము కలిసి పోరాటం చేయడం జరిగింది. ఆ తరహా ఉద్యమం వచ్చినప్పుడు తప్పకుండా ప్రభుత్వం దిగి రావాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. మరి మరి ఎందుకంటే ఇప్పుడు మనము పోరాటము చేయాల్సింది ప్రజలు ముఖ్యంగా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము సుప్రీంకోర్టులో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ మీద స్టే వేకెట్ చేయాలని మొన్న సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. మరి వాస్తవానికి కోర్టులు కూడా ప్రజల డిమాండ్ ఏంది, ప్రజల రెస్పాన్స్ ఏంది అని కూడా చూస్తారు. దానికి ఆల్టర్నేట్ ఏమన్నా మార్గం ఉందా అని ఆలోచిస్తారు. కాబట్టి పోరాటాలు కూడా తప్పకుండా డిమాండ్ల విషయంలో అవసరము. అసలు పోరాటము లేదు, డిమాండ్ లేనప్పుడు సుప్రీంకోర్టు కూడా దాన్ని అంత సీరియస్గా తీసుకునే పరిస్థితి ఎన్నో మనం చూసినాం. ఎన్నో డిమాండ్లు కోర్టు తీర్పులు కూడా మనకు అనుకూలంగా వచ్చిన తీర్పులు ఉంటాయి. ఇంకొకటి ముఖ్యంగా ఇక్కడ మనం ఆలోచించాల్సింది, బీసీ రిజర్వేషన్స్ విషయంలో ఏం జరిగిందంటే, ఎస్సీ ఎస్టీ వారికేమో జనాభా తామాషా ప్రకారంగా రిజర్వేషన్స్ అమలు చేయాలని ఉంది రాజ్యాంగంలో. కానీ బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకోవచ్చు అని ఉంది, ఎంత పర్సెంటేజ్ అనేది లేదు. మరి వాస్తవానికి రాజ్యాంగంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మించద్దు అని ఎక్కడా లేదు. కాబట్టి రెండు ఒక కాల్ వస్తుంది. వాస్తవానికి రాజ్యాంగంలో యాభై శాతము రిజర్వేషన్ మించద్దు అని ఎక్కడ కూడా లేదు. మరి కాబట్టి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా తన ప్రయత్నం తాను చేస్తుంది. ఇంకొకటి, మనము ఎప్పుడు ఎప్పుడు కూడా ఉద్యమకారులు మన డిమాండ్ల విషయంలో పాజిటివ్ థింకింగ్ తోటి ఉండాలి. పాజిటివ్ థింకింగ్ లేకపోతే ఉద్యమాలు జరగవు. ఉద్యమము ఖచ్చితంగా ఇప్పుడు చిన్న విషయం కాదు. నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలైతే విద్యారంగంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. ఎంప్లాయ్మెంట్లో కూడా వంద ఉద్యోగాలు నలభై రెండు ఉద్యోగాలు బీసీలకు ఇవ్వాల్సింది ఉంటుంది. అదేవిధంగా స్థానిక ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చే అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రిజర్వేషన్స్ తోటే కొన్ని మార్పులు జరుగుతాయి. లేని పక్షంలో ఇప్పుడు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు అసెంబ్లీని అసెంబ్లీలో అడుగుపెట్టని కులాలు ఎన్నో ఉన్నాయి బీసీల నుంచి. అదేవిధంగా సర్పంచ్ పదవి చేయని కులాలు ఉన్నాయి, వార్డ్ నెంబర్ కాని కులాలు ఉన్నాయి. మరి వీళ్లకు అధికారంలో భాగస్వామ్యం లేకపోతే వీళ్ళ అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది? తప్పకుండా సామాజిక న్యాయం అంటే జనాభాలో భాగంగా మన కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి సమాన వాటా ఉంటుంది. అదేవిధంగా జనాభాని బట్టి వాళ్ళ వాళ్ళకున్న షేరు ఇవ్వాలి, అప్పుడే సామాజిక న్యాయం అమలు అయినట్టు. సామాజిక న్యాయం కోసము ఎందరో సంఘ సంస్థలు గతంలో పోరాటాలు చేస్తే ఈరోజు మనం పోరాడుతున్నాం. జ్యోతిబాపులే కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, సావిత్రిబాయి ఫూలే కానీ, నారాయణ గురు కానీ, పెరియార్ కానీ, ఈ రకంగా బీసీల కోసము వాళ్ళ త్యాగము వాళ్ళ త్యాగంతో ఈరోజు మనము బీసీలుగా మన రైట్స్ కోసం కొట్లాడుతున్నాము. కావున రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తే బీసీల ఉద్యమము మరో ఉద్యమానికి తీవ్రతరంగా అవుతుంది, మరో తెలంగాణ ఉద్యమంలాగా అవుతుంది. ఎందుకంటే మనం మొన్నటి మొన్న చూసినాము, రాజ్యాధికార పార్టీ పేరుతోటి తీన్మార్ మల్లన్న గారు ఒక బీసీ కాన్సెప్ట్ మీదనే పార్టీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తన స్థాయిలో తాను ఎంతో బీసీలలో చైతన్యం నిత్యం చేస్తున్నారు. అదేవిధంగా రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు తన పదవి, ఎందరో మేధావులు ఇప్పుడు పదవి విరమణ తర్వాత వాళ్ళు పర్సనల్గా ప్రశాంత వాతావరణంలో సొంతంగా పర్సనల్గా జీవిస్తారు. కానీ ఈరోజు రిటైర్డ్ జస్టిస్గా పనిచేసి ఈరోజు బీసీల కోసము, బీసీల హక్కుల కోసము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో చైతన్యవంతమైన కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చి నిన్నటి పేపర్లో వాళ్ళు మొన్న ప్రకటించిండ్రు, జస్టిస్ ఈశ్వరయ్య గారు బీసీల ఫార్టీ టూ రిజర్వేషన్ కోసము అవసరం వస్తే ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమని ఈశ్వరయ్య గారు తన సమావేశంలో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈశ్వరయ్యతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు కానీ, విశారదన్ మహారాజు కానీ వాళ్ళు ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ సాధన కమిటీ పేరుతోటి వాళ్ళు ఒక ఉద్యమానికి వాళ్ళు దాదాపు ఉద్యమం చేస్తున్నారు. ఇంకా దీన్ని తీవ్రతరం చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేసింది. అదేవిధంగా బీసీ సంఘం పేరుతోటి విడిపోయి ఉన్న సంఘ నాయకులు, గురు శిష్యులు మొన్నటి మొన్న శ్రీనివాస్ గౌడ్ గారు, ఆర్ కృష్ణయ్య గారు, ఇంకా మిగతా బీసీ సంఘ నాయకులతోటి కలిసి ఒక పిలిపించిండ్రు. పదమూడు తారీఖు ఉన్న బంద్ కాల్ను పద్దెనిమిది తారీఖు మధ్య అంటే రెండు సంఘాలు కలిసి మళ్ళీ మిగతా సంఘాలతో కలుపుకొని పద్దెనిమిది తారీఖు పిలుపు ఇవ్వడం పిలుపు ఇచ్చి పద్దెనిమిదిన తెలంగాణా బంద్ చేయాల్సిందిగా వాళ్ళు ప్రకటన చేసిండ్రు. అదేవిధంగా పదమూడు తారీఖు రోజు జరిగే రోడ్డు రాస్తారోకో కార్యక్రమాలను రద్దు చేస్తూ రెండు పార్టీలు, రెండు సంఘాలు ఏకమై తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అంటే ఒక రకంగా ఇటు విశారదన్ మహారాజు, చిరంజీవులు, రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఇంకా వాళ్ళ సభ్యులు ఒకవైపు, తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్ర రాజ్యాధికార పార్టీ తరపున తన టీం మెంబర్స్, బీసీ మేధావులు, బీసీ ప్రజలతోటి ఒకవైపు, అదేవిధంగా కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ తమ టీం మెంబర్స్ తోటి ఇలా చాలా బీసీ సంఘాలు ఫైట్ చేస్తున్నాయి. మరి భవిష్యత్తులో ఒక డిమాండ్ మీద ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మనం చూసినాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో రకాల పోరాటాలు, ఎన్నో పార్టీలు, ఎన్నో సంఘాలు పనిచేసినాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ అన్ని సంఘాలు ఒకటవుతాయి. ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీ ఉద్యమానికి మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే బీసీల ఓట్లతోటే ప్రతి పార్టీ నడుస్తుంది. S C, S T, B C, minorities party సంఘాలు సభ్యులతోటే అన్ని రాజకీయ పార్టీలు నడుస్తున్నాయి. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ తప్పకుండా బీసీఎల్ బీసీల విషయంలో మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ బీసీల డిమాండ్ కోసము రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వకుండా రాకుంటే ఇప్పుడు వచ్చే తెలంగాణా బంద్ పద్దెనిమిది రోజున బీసీ సంఘాల తరపున, జేఏసీ తరపున ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి. ఆ పోరాటంలో, ఉద్యమంలో ప్రత్యక్షంగా సిపిఐ పార్టీ పాల్గొంటున్నట్టు అందరూ పాల్గొనాలి. అప్పుడే బీసీ ప్రజలు మీ పార్టీలను నమ్ముతారు. ఒకవేళ మీరు బీసీ ఉద్యమానికి వచ్చే తెలంగాణ పద్దెనిమిదిన బంద్కు మద్దతు ఇవ్వకుండా మీరు పాల్గొనకపోతే ఖచ్చితంగా మీ జెండాలు బీసీ నాయకులు బీసీ నాయకులు మీ జెండాలు వదిలిపెట్టి మీ పార్టీలకు చరమగీతం పాడతారు. కాబట్టి బీసీ ప్రజలు కూడా ఆలోచించాలి. స్వాతంత్రం వచ్చి మనం ఇన్ని రోజులు మిగతా పార్టీల జెండాలు మోసినాం, మన డిమాండ్ కోసం ఇప్పుడు మన జెండాను మోయాలి. మన డిమాండ్ సాధన తర్వాత మీరు ఏ పార్టీలో అన్నా పని చేయండి. కానీ ఇప్పుడైతే మనము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా సాధించే వరకు అందరూ బీసీ నాయకులు ఒకటి కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణలోని బీసీ మేధావులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఉద్యోగులు, విద్యార్థులు, యువకులు, విద్యార్థినులు, మహిళలు అందరూ ఖచ్చితంగా ఈ డిమాండ్ విషయంలో మీరు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో మన డిమాండ్ సాధన అనేది కష్టమవుతుంది. మనము ఎప్పుడైతే ఐక్యత లేకపోతే ప్రభుత్వాలు కూడా చిన్న చూపు చూస్తాయి. కాబట్టి మనము ఐక్యతగా ఉండాలి. నిన్నటి నిన్న ప్రభుత్వం కూడా ఒక స్టెప్ ముందుకేసి సుప్రీంకోర్టులో దీని విషయంలో తెలిసిన తర్వాతే మనం ఎన్నికల్లో పోవాలనే ఆలోచనలో ఉంది. అప్పటికి సుప్రీంకోర్టులో కూడా స్టే వేకేట్ కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వము చేసే పని ఏముండదు. మేము ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తా అనుకున్నాము, హైకోర్టు కూడా ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. కాబట్టి మేము మా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రకటిస్తూ స్థానిక ఎన్నికల ఎన్నికల్లో ప్రకటిస్తాము, ఇరవై రెండు నలభై రెండు శాతం ఇస్తామని ప్రకటిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంటేజ్ తన పార్టీ ఆధ్వర్యంలో ఇస్తే అది లీగలైజ్ కాదు. అదే షెడ్యూల్ నైన్త్లో పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ తమిళనాడు తరహా మనల్ని కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో చట్టం చేసి మనకు ఇస్తే అది లీగలైజ్గా అన్ని పార్టీలు నలభై రెండు శాతం ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఉంటుంది, ఖచ్చితంగా ఇస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంటేజ్ ఓన్లీ స్థానిక ఎలక్షన్లో ఇవ్వవచ్చు. విద్యాపరంగా రిజర్వేషన్స్ ఎందుకు ఇస్తలేదు? ఇప్పుడు చేతిలో ఉంది కదా. ఉద్యోగపరంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇవ్వాలి కదా. ఇవన్నీ ఖచ్చితంగా ఈ డిమాండ్లు ఉద్యోగపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా రావాలంటే ఖచ్చితంగా దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి పెట్టాలి. మనము న్యాయంగా లీగలైజ్గా మనకు చట్టం అయితే తప్ప మనకు న్యాయం జరగదు. కాబట్టి దీనికి పోరాట మార్గం తప్ప వేరే మార్గం లేదు. ఖచ్చితంగా పోరాటం లేకుంటే ఏది కూడా మనము సాధించలేము. ఈరోజు దీని విషయంలో మనము అందరూ ఏకతాటిపై వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా జూబ్లీ హిల్ జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుంది. ఆ ఉప ఎన్నికల్లో కూడా మన బీసీ వాయిస్, మన బీసీల తరపున మనము ఓట్లు వేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నిన్న ఈరోజు పేపర్లో సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నట్టు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో తొమ్మిదిపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన స్టేను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎల్పి దాఖలు చేసిన నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానంలో వినిపించాల్సిన వాదనల గురించి ఆయన మంగళవారం సీనియర్ న్యాయవాది, రాజ్యసభ సభ్యుడు అభిషేక్ సింఘ్వితో చర్చించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ బీసీల జీవితాలను మార్చడానికి కాంగ్రెస్ చిత్తశుద్ధితో తీసుకుంటున్న నిర్ణయాలకు భాజపా, భారాస అడుగడుగున అడ్డుపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం వెనక్కు తగ్గలేదు. కొత్త రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇవ్వడం, పాత రిజర్వేషన్ విధానం ప్రకారం ఎన్నికలకు వెళ్లాలని చెప్పడం బాధాకరం. సీఎం, ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీల ఆదేశాలతో సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలు చేశాం. ఈ కేసు గురువారం విచారణకు రావచ్చని తెలుస్తుంది. బీసీలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. ఎస్ఎల్పి త్వరగా విచారణ చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం న్యాయవాదుల మంగళవారం సుప్రీంకోర్టు రిజి- రిజిస్ట్రీ ముందు మెన్షన్ చేశారు. కేసు అత్యవసర పరిస్థితి దృష్ట్యా ఈ నెల పదహారు లేదా పదిహేడు తేదీల్లో ఏదో ఒక రోజు విచారణ చేపట్టాలని కోరారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తొందర తొందర పదహారు పదిహేడు తారీఖు రోజు లోపు ఈ స్టే విషయంలో స్టే ఎత్తి వేస్తే మేము ఎన్నికలకు వెళ్తామనే దాంట్లో ఉంది. కాబట్టి దీంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం చొరవ తీసుకొని బీసీలకు న్యాయం చేయాలి. చిరస్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి పేరు ఉండాలంటే, ఖచ్చితంగా చరిత్రలో మీ పేరు నిలవాలంటే మోడీ గారు ఆలోచించి బీసీల వెనుకబాటుతనము విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, రాజకీయంగా వెనుకబాటుతనం ఉంది. కాబట్టి మీరు బీసీ ప్రధానమంత్రి, మీ ఆధ్వర్యంలో ఇప్పుడు బీసీలకు న్యాయం జరుగుతూ జరిగితే మీ పార్టీకి మీకు చిరస్థాయిలో పేరు ఉంటుంది. కాబట్టి మీరు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఈ ఉద్యమము ఈ ఉద్యమాలను ఉద్యమాలకు పరిష్కారం మీరే చొరవ తీసుకోవాల్సిందిగా అవసరం ఉంది. అదేవిధంగా జూబ్లీ హిల్స్లో కూడా మనము మన బీసీ వర్గాల ప్రజలు మన ఓటుతోటి కూడా చైతన్యం వచ్చి ఖచ్చితంగా మనము బీసీలు చైతన్యవంతం కావాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఓటు మీద రాష్ట్ర పార్టీలు ఇప్పుడు కేటీఆర్ అంటున్న ఓట్ల చోరీకి పాల్పడుతున్న కాంగ్రెస్ అని, ఆ తర్వాత మాగంటి సునీతకు బీఫామ్ అందజేసిన కేసీఆర్, మరి వీళ్ళు కూడా బీసీల మీద ఎలాంటి ఉద్యమాలు చేస్తున్నారు ప్రజలు ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా బీసీల ఉద్యమానికి మద్దతుగా రానున్న పద్దెనిమిది బంద్కు మద్దతు ఇవ్వాలి. లేని పక్షంలో ప్రజలు గమనిస్తున్నారు, బీసీల కోసము ఎవరు ఎంతవరకు ఏంటంటే, ఎందుకంటే ప్రజలు ఇప్పుడు అంతా గుడ్డిగా లేరు. ఏ పార్టీ కోణము బీసీల నుంచి వాళ్ళు ఎంత మనకు సహకరిస్తున్నారు అనేది చూస్తున్నారు. కాబట్టి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి శ్రీజ నికోడే లైక్ చేసింది, thanks. తర్వాత నిన్న ఒక వీడియో టెక్నికల్ ప్రాబ్లం తోటి వాయిస్ రాలేదు ఫ్రెండ్స్. బహుశా కొంత కొత్త కొత్త కాబట్టి టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి అప్పుడప్పుడు ప్రాబ్లం ఉండవచ్చు. మరి ఈ లైవ్ కార్యక్రమాన్ని చూసిన పెద్దలు, ఫ్రెండ్స్, మేధావులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ కామెంట్స్ లైవ్ అనంతరము పెట్టండి. అప్లోడ్ అయిన తర్వాత ఏమైనా కామెంట్స్ ఉంటే నా పరిధిలో నేను చెప్పే ఆలోచిస్తా. మరి ఈ ఛానల్ను ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు చేస్తూ లైక్, నచ్చితే కామెంట్లు, షేర్, సబ్స్క్రైబ్స్ ఎవరు చేసుకోకుంటే వాళ్ళు చేసుకోవాల్సిందిగా, సబ్స్క్రైబ్స్ పెంచి లైక్లు కామెంట్లు ఉంటే కొంచెము ఈ ఉద్యమం కోసము ఈ ఛానల్ను మనం బీసీ ఉద్యమం కోసం ప్రత్యేకంగా ఈ ఛానల్ను చూపెట్టే ప్రయత్నం చేస్తా. బీసీల కోసం జరిగే ఉద్యమాలు కానీ, ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ సాధన విద్యాపరంగా, రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా ఈ డిమాండ్ సాధన వరకు ఈ ఛానళ్ళు దానికి బీసీల విషయంలో ప్రియారిటీ ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ దీన్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ ఈ లైవ్ కార్యక్రమాన్ని ముగిస్తున్నా. Thanks friends.